అధ్యక్షులు ఇద్దరు రండి.
రెడీ.
వాయిస్ తీసుకుందరి.
మాట్లాడేది ఎవరు?
పోతినేని శ్రీనివాసరావు గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆయన మనకు తెలుసు, అందరి మనిషి. ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా ఆయన ముందుండి మన అందరికీ కూడా అండగా ఉంటూ పార్టీని బలోపేతం చేస్తూ ఒక అన్నలాగా అందరికీ సహాయపడుతూ ఉంటారు. అలాగే ఇక ముందు కూడా ఆయన మరెన్నో పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
పెద్దలు, గౌరవనీయులు గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి, మంగళగిరి నియోజకవర్గ పూర్వపు ఇన్ఛార్జ్ పోతినేని శ్రీనివాసరావు గారి జన్మదిన సందర్భంగా వారి భవనం నందు పిఎస్ఆర్ గారి యూత్ ఆధ్వర్యంలో, మరి ముఖ్యంగా మహిమ వంటి మిత్రుల ఆధ్వర్యంలో మరి ఈరోజు వారి జన్మదినం వేడుకలు ఈరోజు జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తూ, అంటే ఒక విధంగా చెప్పాలంటే 24x7, అంటే ఒక గడియారంలో ముళ్ళు ఎలా అయితే విశ్రాంతి లేకుండా తిరుగుతుందో అదేవిధంగా మరి పోతినేని శ్రీనివాసరావు గారు పార్టీకి సేవలు ఆ విధంగా అందించారు. మరి ఎగ్జాంపుల్ చూస్తే మరి వారు నియోజకవర్గ బాధ్యతలు 2012లో బాధ్యత తీసుకున్నప్పుడు, ఇన్ఛార్జిగా తీసుకున్నప్పుడు పంచాయతీ ఎలక్షన్స్లో కానివ్వండి, మరి మేజర్ పంచాయతీ ఎలక్షన్స్ గెలిపించుకోవడం కూడా మరి పోతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో జరిగింది. అలాగే 2014లో మంగళగిరి మున్సిపాలిటీ చైర్పర్సన్ కూడా వారి నాయకత్వంలోనే తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవడం కూడా మనందరం చూసాం. అలాగే 2024 అసెంబ్లీ ఎలక్షన్స్లో ఈనాటి మనందరి ప్రీతమ యువ నాయకులు, IT విద్యాశాఖ మాచులు, మరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారి గెలుపు కోసం అహర్నిశలు పనిచేసి పార్టీ అభివృద్ధి కోసం అనేక సేవలు అందించినటువంటి పోతినేని శ్రీనివాసరావు గారి జన్మదినానికి మరి మిత్రులు, వారి మిత్రులు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, శ్రేణులు అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరయ్యి కేక్ కట్ చేసి వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో ఆయన ఇంకా మంచి పదవులు అధిరోహించాలని చెప్పని, లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య ఆశీస్సులు వారికి వారి కుటుంబ సభ్యులకు ఉండాలని చెప్పని తెలుగుదేశం పార్టీ
పోతినేని శ్రీనివాసరావు గారి జన్మదిన వేడుకలకు విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి పోతినేని శ్రీనివాసరావు గారు మరి కష్టకాలంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని మరి ఆ రోజు నేనున్నానంటూ ముందుకొచ్చి మరి పార్టీకి అండదండలుగా ఉండి మరి ప్రతి కార్యకర్త నిరుత్సాహపడినటువంటి సందర్భంలో ఆయన ఎనలేని సేవల ద్వారా పార్టీ ఒక వెలుగులోనికి వచ్చింది అన్నాడు. మరి ఆయన సేవలు నేటి వరకు కూడా తెలుగుదేశం పార్టీకి ఉపయోగపడుతున్నాయి. ఆయనకి నియోజకవర్గంలోని ప్రతి గల్లీలో ఉన్నటువంటి నాయకుడు, కార్యకర్త ప్రతి ఒక్కరికి కూడా పరిచయస్తులు. ఆయన పేరు పేరున పిలవగలిగినటువంటి నాయకుడు అంటే పోతినేని శ్రీనివాసరావు గారు. ఆయన యొక్క నాయకత్వంలో మరి తెలుగుదేశం పార్టీ నేటి వరకు కూడా ముందుకు కొనసాగుతుంది తప్ప మరి ఇంతవరకు మరి ఏ నాయకులు కూడా అంత నాయకత్వం పేరుని పెట్టి పిలిచేటటువంటి నాయకులు లేరు. నాడు ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారే పిలిచారు, నేడు మరి పోతినేని శ్రీనివాసరావు గారే పిలవటం ఆయనకే మరి చెల్లుతుంది. మరి ఈ సభాముఖంగా మనకి ఇక్కడ చేసినటువంటి మనందరం కూడా ఆయన జన్మదిన వేడుకల్లో పాల్గొని.
అందరికీ నమస్కారం. ఈ రోజున మన ప్రియతమ నాయకులు, గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి నియోజకవర్గ పూర్వ ఇన్ఛార్జి అయినటువంటి గౌరవనీయులు శ్రీ పోతినేని శ్రీనివాసరావు గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని పిఎస్ఆర్ భవన్లో ఆయన అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క పుట్టినరోజు కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి పోతినేని గారి గురించి చెప్పాలంటే మాదాల రాజేంద్ర గారి తర్వాత పార్టీని ఎంతో బలోపేతం చేసినటువంటి సమర్థవంతమైన నాయకుడు. మరి ఆయన అన్ని వర్గాల్లో కూడా ఆయన తెలియని వారంటే ఉండరు. అంత అభిమానంగా ప్రతి ఒక్కరిని మరి వారిని పలకరించి వారి సమస్యలు తెలుసుకొని పార్టీ అభ్యున్నతికి పనిచేసినటువంటి పోతినేని శ్రీనివాసరావు గారికి మరి మరెన్నో భవిష్యత్తులో ఉన్నత పదవులు చేపట్టాలని వారికి ఈ సందర్భంగా.